సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు బంతి పువ్వులు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, బాగున్నాయి కదా ఫ్రెండ్స్, భలే ఉన్నాయి కదా ఫ్రెండ్స్ పువ్వులు. భలే ఉన్నాయి కదా పువ్వులు. ఓకేనా ఫ్రెండ్స్, భలే ఉన్నాయి, తెంపుతాం. ఓకేనా ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఎంత చక్కగా ఉందో పువ్వు. బాయ్. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి, మంచిగా క్యూట్గా. వావ్, సూపర్ ఉన్నాయి, భలే ఉన్నాయండి పువ్వులు.
పింక్.
పింక్ కలర్ లెక్క ఉన్నాయండి ఇవి. రోజ్ ఫ్లవర్, జాస్మిన్, లోటస్ మా ఇంటికాడ పెరిగినాయండి రోజ్ ఫ్లవర్స్. బాగున్నాయి కదా ఫ్రెండ్స్? బాగున్నాయి కదా ఫ్రెండ్స్? మంచిగా ఉన్నాయి కదా పువ్వులు, మంచిగా ఉన్నాయి కదా.